హాయ్ అండి అందరికీ. నేను మీకు ఈరోజు కలబందతో ఒక మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే చేసి చూపిస్తానండి. ఇది వెల్లుల్లి పొట్టండి. ఇది కూడా ఫర్టిలైజరే కాబట్టి చెట్లకు మంచిగా ఉపయోగపడుతుందని దీంట్లోనే వేశాను. ఈ కలబంద మొత్తం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి, ఎందుకంటే తొందరగా తయారవుతుందండి. ఇలా మొత్తం కట్ చేసుకొని దీంట్లో వేసి ఒక టూ లీటర్స్ వాటర్ అయితే పోస్తున్నానండి. ఇలా మొత్తం వాటర్ పోసుకుని ఒక చిన్న బెల్లం ముక్కనైతే వేస్తున్నానండి. ఏ ఏ లిక్విడ్ చేసుకున్నా సరే బెల్లం ముక్కతోటి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇది ఆవ చెక్క, ఆవపిండి మీషోలో తీసుకున్నానండి. ఒక గుప్పెడు ఆవపిండి వేసి మూత పెట్టేస్తున్నాను. టూ డేస్ పక్కన పెట్టాలండి. రోజు పొద్దున సాయంత్రం కలుపుకోవాలి. టూ డేస్ తర్వాత మంచి ఫెర్టిలైజర్ అయితే తయారైందండి. ఇలా మొత్తం దీన్ని ఇలాగే మొత్తం వాటర్లో కలిపి కూడా పోయొచ్చు, కానీ నేనైతే అట్లా పోయట్లేదు. ఎందుకంటే మా ఇంట్లో పందికొక్కుల ప్రాబ్లం చాలా ఉంది. సాయంత్రం వచ్చేసి అవంతా తోడేస్తున్నాయని అదంతా మళ్ళీ నేను కంపోస్ట్లో వేసేస్తానండి. మిగిలిందంతా ఒక టెన్ లీటర్ బకెట్లో టెన్ లీటర్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇలా టెన్ లీటర్స్కి ఒక లీటర్ లిక్విడ్ అయితే పోస్తున్నానండి. ఇలా పోసుకొని మంచిగా కలుపుకోవాలి. ఏ లిక్విడ్ ఇచ్చినా కూడా ఇలా వన్ is to five, ఇది కలబంద ఘాటుగా ఉంటుంది కాబట్టి వన్ is to ten కలిపానండి. ఇలా పల్చగా చేసుకొని ఇప్పుడైతే చెట్లకి ఇస్తాను. ఇది పోయడం వల్ల చెట్ల ఆకులు పచ్చగా ఉండి మంచి పువ్వులు కాయలు కాస్తాయండి. ఇది చెట్ల పైన స్ప్రే కూడా చేయొచ్చు, ఏదన్నా పురుగున్నా కూడా పోతుంది. ఇప్పుడు ఇంకొక ద్రావణం అయితే చేసి చూపిస్తానండి.
ఇది మునగాకండి. దీన్ని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేస్తున్నాను. దీన్ని ఇలాగే కొమ్మలకు కొమ్మలు కూడా పెట్టుకోవచ్చు పెద్ద బకెట్ అయితే. బకెట్ చిన్నది కాబట్టి ఇలా కట్ చేసుకొని వేస్తున్నాను, తొందరగా అయిపోతుంది. దీన్ని కూడా ఒక రోజంతా ఇట్లాగే ఉంచి తెల్లారి పోసుకోవచ్చండి చెట్లకు. దీంట్లో కూడా టూ లీటర్స్ వాటర్ పోస్తున్నాను, ఈ కొమ్మలన్నీ మునిగేదాకా. ఇలా టూ లీటర్స్ వాటర్ పోసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. దీంట్లో కూడా చిన్న బెల్లం ముక్క అయితే వేసానండి. వేసి మూత పెట్టేస్తున్నాను. ఒక రోజు తర్వాత ఇది ఎలా ఇవ్వాలో చూపిస్తాను. ఈ వాటరు, ఈ ఆకుపసరంతా ఈ వాటర్లోకి వచ్చేసింది. ఇది కూడా చాలా మంచి లిక్విడ్ ఫర్టిలైజర్ అండి చెట్లకు. మునగ మూడు వందల రకాలను తగ్గిస్తుందంట. అలాగే మన చెట్లకు కూడా మునగ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది ఒక లీటర్కు ఫైవ్ లీటర్ వాటర్ అయితే కలుపుతున్నానండి. ఇలా ఒక లీటర్ లిక్విడ్కి ఐదు లీటర్ల వాటర్ కలుపుకొని అన్ని కుండీలకైతే ఇస్తానండి. ఈ మునగాకు లిక్విడ్ నీళ్ళైతే చెట్లకు చాలా మంచిదండి. మంచి మంచి పోషకాలు ఉంటాయి కాబట్టే మా చెట్లు చూడండి ఎంత బాగా ఉన్నాయో పచ్చగా. ఈ సమ్మర్ మొత్తం వారానికి ఒక మూడు సార్లైనా ఇలా రకరకాలుగా ఏదో ఒక రకంగా ఈ లిక్విడ్ వాటర్ అయితే ఇవ్వాలండి. మిగిలిన త్రీ ఫోర్ డేస్ మామూలు వాటర్ ఇచ్చినా పర్వాలేదు.
ఎందుకంటే ఇప్పుడు కంపోస్ట్ ఇవ్వడం వల్ల చెట్లయితే తట్టుకోలేక చనిపోతాయి. కాబట్టి వాటర్ రూపంలోనే ఇవ్వాలి. ఈ వాటర్ ఇవ్వడం వల్లే ఇలా చెట్లు చక్కగా పూలు పూస్తున్నాయండి. గులాబీ చూడండి, గుత్తులు గుత్తులుగా పూస్తుంది. ఇది వైట్ పెటోనియం అండి. పూల కంటే ఆకుల కలర్ చూడండి ఎంత బాగున్నాయి, ఇంకా మొగ్గలు పూలు. ఇది పింక్ పెటోనియం అండి. ఈ సమ్మర్లో కూడా వర్షాకాలంలో ఉన్నట్టున్నాయి. ఇదంతా నేను మార్చి మార్చి ఇచ్చే ఈ లిక్విడ్స్ వల్లనే ఇలా ఉన్నాయి. ఈ చిన్న కుండీలో మందారం మొక్క చూడండి, చిన్న మొక్క, ఎవరైనా అడిగితే ఇవ్వచ్చని పెట్టాను. అది కూడా పూలు పూస్తుంది. ఎంత చిన్న చెట్టు చూడండి, మొగ్గలు మరి చిన్నది. మందారానికి పిండి నల్లి రోగం వస్తుందండి, బాగా పడుతుంది. అది ఎక్కడా లేదు ఇప్పటివరకైతే మా చెట్లకు. ఆకులన్నీ చక్కగా పచ్చగా బాగున్నాయి. ఇలా లిక్విడ్స్ ఇవ్వడం వల్లే ఇంత మంచిగా పూలు పూస్తున్నాయి అండి. చూడండి, ఒక్కొక్క కొమ్మకు మూడు నాలుగు పూలు పూసాయి. ఇదైతే ఇంకో మందారం అండి, మడిలో పెట్టింది. ఆకులు చూడండి అసలు ఎంత నల్లటి గ్రీన్ కలర్లో ఉన్నాయో, అసలు ఎక్కడా ఏ ముడత లేకుండా ఉన్నాయి. చక్కగా పూలు పూస్తున్నాయి. రోజు ఎనిమిది పది పదిహేను పూలు పూస్తున్నాయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.